ప్రభుత్వం వచ్చి యాభై రోజులు అయింది కదా, రూలింగ్ ఎలా ఉంది
బాగా అద్భుతంగా పనిచేస్తుంది ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి, పదకొండు సీట్లకు జగన్ పరిమితం అయ్యాడు. అది
ఇప్పుడు? ఎందుకన్నా జగన్ మరి రాష్ట్రపతి పాలన కావాలి రాష్ట్రంలో అని అంటున్నారు.
రాష్ట్ర పరిపాలన ఎందుకు అసలు బ్రహ్మాండంగా పనిచేస్తామంటే ఆయన మాట్లాడే అన్నీ అలాంటి మాటలే మాట్లాడతాడు ఎప్పుడు.
మొన్న ఢిల్లీలో కూడా ధర్నా చేశారు కదా రాష్ట్రపతి పాలన కావాలని.
ఇక్కడ చేయలేక అక్కడికి వెళ్ళి చేశాడు. అది
ఇప్పుడు ఆయన ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ప్రెస్ మీట్ పెట్టాడు, కానీ ఈసారి ప్రెస్ మీట్ పెట్టి నేను ఢిల్లీ వెళ్తున్నా అని చెప్పి చేసి వెళ్ళారు కదండి.
చెప్పాడు, ఇక్కడ అత్యాచారాలు జరుగుతున్నాయి, అక్కడ వెళ్ళి తెలుసుకుంటానని వెళ్ళాడు. ఎవరైనా పలకరించారు అక్కడ ఆయన్ని? మోడీ గారు పలకరించాడా? అమిత్ షా గారు పలకరించాడా? ఎవరు పలకరీలా. ఏదో నలుగురిని తీసుకెళ్ళి ఇక్కడ ఎమ్మెల్సీలను తీసుకెళ్ళి ఫోటోలు దిగటానికి నల్ల జెండాలు వేసుకొని కొద్దిసేపు ఉండి వచ్చేసాడు.
ఇప్పుడు రాష్ట్రంలో ముప్పై ఆరు మందిని చంపారని చెప్పి జగన్ అంటున్నారు, ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమని చంద్రబాబు అంటున్నారు కదా.
ఇరవై ఇద్దరు ఇద్దరు ఏం చచ్చిపోయారండి. అదే సరీబ్ గారు ఇంకో అత్యాచారం పల్నాడులో జరిగిన ఇది జరిగింది అంతే, అంతకంటే ఏం జరగలేదు. అది
ఇప్పుడు అసెంబ్లీ రాకుండా ఇంటి దగ్గర ప్రెస్ మీట్లు పెట్టదాన్ని ఎలా చూడొచ్చు అన్న?
అసలు ఎక్కడికి వస్తాడు ఆయన, వస్తే ఏం మాట్లాడాలో తెలియదు, సబ్జెక్ట్ లేదు ఆయన దగ్గర, ఏం చెప్పాలో. పదకొండు మంది పరిమితమైన వల్ల ఆయన రాలేకపోయాడు అంతే, ఇంకేముంది దాంట్లో.
ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఇస్తేనే నేను వస్తానని చెప్పేసి కొట్టుతున్నారు కదా.
అప్పుడు అసెంబ్లీలో అప్పుడు ఇరవై మూడు మంది వస్తే ఇద్దరు ముగ్గురు వస్తే నా దాంట్లో వస్తే నీకు ప్రతిపక్షం హోదా కూడా ఉండదని చంద్రబాబు హేళన చేసి మాట్లాడాడు. ఇప్పుడు అదే పరిస్థితి హేళన చేస్తానని రాలేకుండా అట్టు ఉండిపోతున్నాడు.
నీకు ప్రతిపక్షం హోదా కూడా లేకుండా చేస్తా చంద్రబాబుని సవాల్ చేశారు, ఇప్పుడు ఆయనకి లేదు కదన్న, ఎలా చూస్తారు అది?
అదే లేదు, అదే దేవుడు అనేవాడు రాశాడు, షిఫ్ట్ రాశాడు, బాగా పని చేస్తున్నారు. అది
ఇప్పుడు డిప్యూటీ సీఎం pawan kalyan గారు తీసుకుంటున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి?
అద్భుతంగా ఉండి బాగా పనిచేస్తున్నాడు ఆయన. సినిమా షూటింగ్ కూడా ఆపేసి మంచిగా పరిపాలన ప్రజల కోసం చేయాలని చేస్తున్నాడు.
ఇప్పుడు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గారిని ఎప్పుడు చూసినా సరే అసెంబ్లీలో అడుగు కూడా పెట్టింది అన్నారు, ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యారు కదా ఆయన.
ఇప్పుడు సీఎం గారు అయ్యారు, ఆయన మంచిగా పరిపాలన చేస్తున్నాడు. అడవి శాఖ మంత్రిగా, అది పంచాయతీ శాఖ మంత్రిగా మంచి పని చేస్తున్నాడు. వాళ్ళు అట్టాగ మాట్లాడతారు, గేటు దాకనేమో, నువ్వు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నావు, ఇది చేసుకున్నావు, అది చేసుకున్నావు, ఎప్పుడు వాగుతూనే ఉండాలి. అదే భగవంతుడు ఆయనకి శిక్ష పెట్టాడు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని మొన్న ఢిల్లీలో ధర్నా చేశారు కదా, ఎలా చూడొచ్చు అది?
ఇది కరెక్ట్ కాదు. అది ఆయన చేస్తున్నటువంటి ఇది పద్ధతి కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఎంతమంది ఉన్నా ప్రజా ఇచ్చిన తీర్పును గౌరవిస్తూ దాని మీద ఆయన పోరాడాలి. కానీ నాకు ప్రతిపక్ష హోదానే కావాలి, ఉంటేనే నేను జరిగిద్ది అనేది కాదు కదా. ఇప్పుడు నీకు హయాంలో చాలా జరిగినాయి, వాటి గురించి ఏ రోజు ఓ ప్రెస్ మీట్ కానీ దేని గురించి మాట్లాడకుండా ఇవాళ జరుగుతున్న దాటి గురించి నువ్వు బయటకు వచ్చి మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. అబ్దుల్ కలాం గారి గురించి మాట్లాడాడు, ఇప్పుడు వచ్చి మాట్లాడాడు. ఒకప్పుడు అబ్దుల్ కలాం you point అని ఉంది, అది తీసేసేసి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టుకున్నాడు. ఇలా పేర్లు మాటేస్తే సంస్కృతి అవన్నీ ఆయన చేసి చేసినాయి. ఇప్పుడు మళ్ళీ ఆయన వచ్చేసి మళ్ళీ అదే మాట్లాడటం కరెక్ట్ కాదు.
ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షం ఇస్తే తప్ప అసెంబ్లీకి రానంటున్నారు కదా, ఎలా చూడొచ్చండి అది?
అది కరెక్ట్ కాదనే కదా చెప్పాను. ఇప్పుడు ఎంతమంది ఉన్నా నువ్వు పోరాడాలనుకున్నావు, ప్రజల పక్షం పోరాడాలనుకుంటే వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుల్ని బహిరంగ వచ్చేసి మీడియా ముందుకు వచ్చి చెప్పేసేసి వాటిని నిరూపించండి, తప్పేం లేదు. నిరూపించి పోరాడొచ్చు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే కావాలని కాదు కదా.
అది
ఇప్పుడు ముప్పై ఆరు హత్యలు చేశారు కూటమి ప్రభుత్వం ఇక్కడికి వచ్చిన తర్వాత అంటున్నారు. చంద్రబాబు గారు ముప్పై ఆరు మంది పేర్లు చెప్పమంటున్నారు, ఈయనేమి ఇంకా ఏం చెప్పలేదు కదా, దాన్ని ఎలా చూస్తారు?
అది అది ఇప్పుడు వాళ్ళకి నోరు ఉందని చెప్పి ఫస్ట్ నుంచి నోరు ఉందని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు అబద్ధాలు ఆడేయటం మీడియం ఉంది, అన్నీ కూడా ఫస్ట్ నుంచి జరుగుతూనే ఉన్నాయి. పేరు ఉంది ఆయన ఆయన చెప్పి సవాలు ఇస్తున్నట్టు ముప్పై ఆరు మంది పేర్లు చెప్పొచ్చు కదా. ఇప్పుడు అటు జరిగినాయి ఇటు జరిగినాయి. జరిగినాక ycp కార్యకర్తలు కూడా చాలామంది కోపంతో మమ్మల్ని ఓడించారని ఎంతమందిని చంపడం కూడా జరిగింది. అవన్నీ ప్రభుత్వం మారినప్పుడల్లా జరుగుతూనే ఉంటాయి ఒకరికొకరి కక్షలతోటి. అది ఏ నాయకుడు చేయమని చెప్పేది కాదు. అది అది
ఆంధ్రాలో పెద్ద ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయి అంటే రెండు, ఒకటి అమరావతి, రెండోది పోలవరం. ఆ రెండు ఇప్పుడు పూర్తవుతాయి అంటారా?
డెఫినెట్గా పూర్తవుతాయి. ఎందుకంటే ఆయనకున్న నాలెడ్జీకి ఇప్పుడు గవర్నమెంట్ కేంద్ర గవర్నమెంట్లో పొత్తు ఉండటం మూలంగా అది జరిగిద్దని మేము ఆశిస్తున్నాం.
జగన్ ఎందుకు పూర్తి చేయలేకపోయాడు అంటారు?
ఆయన పెట్టుకున్నటువంటి పథకాలు ఆయన వాటి మీద సంక్షేమాల మీద ఫోకస్ చేసి దేని మీద ఫోకస్ చేయలేకపోవడం అనేది అందరికీ తెలిసిందే. దాని మూలంగా ప్రజలు ఈ విధమైన తీర్పు ఇచ్చారు.
ఇప్పుడు అభివృద్ధి అవసరం లేదు, సంక్షేమం ఉంటే చాలు అని చెప్పేసి అన్నారు కదా లాస్ట్ గవర్నమెంట్లో.
అది కరెక్ట్ కాదనేగా మేము కూడా చెప్తుంది. ఫస్ట్ మొదటి నుంచి మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎప్పుడు కూడా సంక్షేమం ఇస్తే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఆమె అందదు. కానీ ప్రజలకు జరిగితే జరగచ్చు. పెన్షన్ ఇలాంటివి కొన్ని ఉన్నాయంటే అవి కొంచెం మంచి మంచి పద్ధతులే ముసలి వాళ్ళకి ఇచ్చేవాటి. ఈ మిగతా వాటికి ఇచ్చే సంక్షేమ పథకాలు అనేవి కరెక్ట్ కాదు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం కూలిపోవాలి, రాష్ట్రపతి పాలన రావాలి రాష్ట్రంలో అంటున్నారు కదా, ఎలా చూడొచ్చు?
అది పాసిబుల్ కాదండి. ఎట్లా పాసిబుల్ అవుద్దది? అది
ఎందుకని అలా వ్యాఖ్యలు చేస్తున్నారంట ఆయన?
ఏ ఓ నిలబడాలంటే ఏదో ఒకటి మాట్లాడాలి. అందరూ మాట్లాడుతున్నారు. అంత మించి ఏం లేదు.
అంటే మొన్న అసెంబ్లీకి కూడా రాకుండా ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు ఆయన, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలి, ముప్పై ఆరు మందిని చంపేశారని.
అది చెప్తున్నా కదా! ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి, నిలబడాలి కాబట్టి అది మాట్లాడుతూ ఉంటారు. ఆయన్ని ఏది మా మాట్లాడకపోతే ఆయన్నెవరు చూడరు కదా!
ఇప్పుడు ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షం ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని కూర్చున్నారు కదండి ఆయన.
అది కరెక్ట్ కాదు కదండీ. ఆయన నుంచోబెట్టింది ఎందుకు? ఆయన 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 ఏరియా వాళ్ళు నుంచోబెట్టింది ఎందుకు ఆయన్ని? ఆయన ఏదో వచ్చి అసెంబ్లీలో మాట్లాడతారని. అది కాకుండా నేను ఇది ఇస్తానంటేనే వస్తాం అనేది కూడా కరెక్ట్ కాదు.
అంటే ప్రతిపక్షం ఇచ్చే అన్ని సీట్లు కూడా రాలేదు కదండి ఆయన, ఆయన తెలియకుండా నన్ను అడుగుతున్నారంటారా?
అటైతే ఎమ్మెల్యేగా నుంచుండడం ఎందుకు ఆయన? ప్రతిపక్షం ఇస్తేనే ముఖ్యమంత్రి అయితేనే ఎమ్మెల్యేగా నుంచుంటాం అనేది కరెక్ట్ కాదు కదా! అసలు ఎమ్మెల్యేగానే పోటీ చేయకూడదు అప్పుడు.
అంటే ఒక పక్క అసెంబ్లీ జరుగుతున్నా సరే ఇంట్లో ప్రెస్ మీట్ పెట్టారు మొన్న, ప్రెస్ మీట్లోనే ప్రశ్నిస్తాను నేను చెప్పేసి అసెంబ్లీకి రానని చెప్పేసి కూర్చున్నారు కదా ఆయన.
అవును. అది కరెక్ట్ కాదు కదండీ. లా లాజికల్‌గా చూడాలంటే అది కరెక్ట్ కాదు కదా! అసలు ఎమ్మెల్యేగా నుంచోబెట్టిన ఫస్ట్ అసలు మీరు ఎమ్మెల్యే. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా నుంచి వెళ్ళి మాట్లాడాలి. మీ ఇష్యూస్ ఏంటి అనేది చెప్పాలి. చెప్పందే వాళ్ళకి ఎలా తెలుస్తది?
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రభుత్వం కూలిపోవాలి, రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన కావాలని చెప్పేసి ధర్నా చేశారు ఢిల్లీలో, ఎలా చూడొచ్చు అది?
ఎలా చూడొచ్చు అంటే అది ఆయన చేస్తున్న ప్రయత్నం అది.
హ్మ్.
ఇప్పుడు ఆయన చేయాల్సిన ప్రయత్నం ఆయన చేయాలి కదా!
ఇప్పుడు అవసరం అంటారా రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన?
మరి ఏదో ఒకటి ఇష్యూ చేయాలి కదా! మరి ఆయన ఏదో ఒకటి క్రియేట్ చేయాలిగా మరి. ఇప్పుడు గవర్ ప్రస్తుతానికైతే టైం అయితే ఇవ్వాలి ఏ గవర్నమెంట్‌కైనా.
అంటే
ఒక ఆరు నెలలు అవ్వచ్చు, సంవత్సరం అయినా టైం అయితే పడుతుంది మార్పుకి.
ముప్పై ఆరు హత్యలు చేశారు కూటమి ప్రభుత్వం అంటున్నారు. ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్పని చంద్రబాబు గారు అన్నారు. ఎలా చూడొచ్చు? అంటే ఇప్పుడు వరకు వాళ్ళు ఏమి చెప్ప రిప్లై ఇవ్వలేదు ఆ రకంగానే.
ఇప్పుడు దేనికి ఏదైనా గానీ సాక్ష్యాలు ఇవన్నీ ఉంటాయి. దాన్ని బట్టి తెలుసు, అన్నీ బయటపడతాయి. ఇవి హత్యలు జరిగాయా? అవి ఏ హత్యలు అనేది ఇప్పుడు దా న్యాయస్థానాల ద్వారానే బయటపడతాయి.
హ్మ్. అంటే ఇప్పుడు అసెంబ్లీకి రాకుండా ఇంట్లోనే కూర్చొని ఆయన ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఎలా చూడొచ్చు అది?
అది ఎలా చెప్పగలమండి? ఇప్పుడు అంతకుముందు ఆయన రాకుండానే మరి మొత్తం అందరూ ఎమ్మెల్యేలు వాళ్ళ గవర్నమెంట్‌లో ఉన్నప్పుడు బయటికెళ్ళిపోయారు.
హ్మ్.
ఆహ్, TDP మన వా అంతకుముందు TDP గవర్నమెంట్‌లో బయటికెళ్ళిపోయారు మరి.
హ్మ్.
ఇప్పుడు ఆయన అదే చేస్తున్నారు.
అంటే ప్రశ్నించాలంటే అసెంబ్లీకే రావాలి కదండీ!
రావాలి మరి. అది బాధ్యత మరి. ఓటేసారు మరి జనాలు.
హ్మ్.
ఇప్పుడు ఏదన్నా గానీ వచ్చే అసెంబ్లీకొచ్చే వాదించాలి గానీ బయట నుంచి ఏ విధంగా సాధ్యం? ఢిల్లీకెళ్తే ఏ విధంగా బా జరుగుతుంది అనేది మరి ఆయనకే తెలియాలి మరి.
ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు మొన్న ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్ పెడితే క్లీన్ స్వీప్ చేస్తాం మేము అన్నాడు. ఇప్పుడు పదకొండు ఇచ్చినా జనాలు సరే ఆయన అలా మాట్లాడతా కారణం ఏంటంటారు?
అది కారణం అంటే అది ఎవరు ఊహించందది.
హ్మ్.
ఇప్పుడు ప్రజల నాడి ఎవరు గమనించలేదు. TDP వాళ్ళు కూడా అంత వస్తుందని వాళ్ళు ఊహించలేదు కదా! ఇప్పుడు వచ్చిన వాటిని ఏంటంటే వాళ్ళు ఉన్నదాన్ని సద్వినియోగం చేసుకొని ముందు అసెంబ్లీలో పోరాడాలి. ఇప్పుడు అవతల ప్రతిపక్షం పోరాడితేనే గవర్నమెంట్ పనిచేస్తుంది. అంతేనండి.
మరి ఎందుకని వీళ్ళు రాష్ట్రపతి పాలనే కావాలి, రాష్ట్రపతి పాలనే కావాలి అని కూ- కూర్చున్నారు కదా!
రాష్ట్రపతి పాలన వల్ల అది ఏ రకంగా సాధ్యం? ఇప్పుడు రాష్ట్రపతి పాలనకి కొన్ని కారణాలుంటాయి. ఇక్కడ ఏమన్నా ఎమర్జెన్సీ విధించే పరిస్థితులు ఎక్కడున్నాయి? ఇప్పుడు
అంటే ఇప్పుడు మాజీ సీఎంకి అది తెలియదు అంటారా?
అన్నీ తెలుసు మరి వేరే దారులు లేకే ఆయన చేస్తున్నాడు కదా!
ఇప్పుడు అంబటి రాంబాబు గారు మొన్న వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు వరకు తల్లికి వందనం ఇవ్వలేదు, తల్లికి పంగనామం పెట్టాడు చంద్రబాబు అన్నారు. దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు గవర్నమెంట్‌లో కూడా ఫండ్స్ లేవండి. ఇప్పుడు ఆహ్, ఏ సూపర్ సిక్స్ అన్నారు. అవన్నీ అమలు చేయాలంటే డబ్బులు కూడా కావాలది.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు మేనిఫెస్టో ఇచ్చినంత మాత్రాన అంత ఈజీగా అమలవటం అనేది అది కష్టసాధ్యమే మరి. ఇప్పుడు పవర్‌లోకి ముందు పవర్‌కొచ్చి ఏదో ఒకటి చేద్దాం అనేది కాదు కదా!
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకే అదే పరిస్థితిలో ఉన్నాయి. ఇప్పుడు దాన్ని అమలు చేయాలంటే వాటికి సంబంధించి మరి ఏ అన్నీ చూసుకోవాలి కదా!
హ్మ్.